వ్యాపారస్తుల దగ్గర మరి కొన్ని వస్తువులు కొనటం వలన నటరాజ కంపెనీ అనే ఈ డ్రై ఫ్రూట్స్ ఈ నెల పదకొండు పన్నెండో తారీఖుల్లో వండటం జరిగింది అంతకుముందు ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు వనటం వలన మా బాబు అడినటువంటి చిన్న పిల్లగాడికి డ్రై ఫ్రూట్స్ కదా అని చెప్పేసి మూడు సంవత్సరాల బాబు పెట్టడం వలన ఆ బాబు జ్వర వచ్చి బాంతులు విలేషణాలు పెట్టడం వలన మేము కనుక్కోలేక జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్తే సీరియస్ అయింది అర్జెంటుగా గుంటూరు తీసుకెళ్ళండి అని చెప్పేసి డాక్టర్లు చెప్పడంతో హుటాహుటీన మరి అక్కడి దాకా పోలేక విడుగురాల హాస్పిటల్లో చూపించడం జరిగింది అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత బాబు ఏం తిన్నాడు ఏం అని అని అడిగితే వాల్నట్స్ నట్స్ పెట్టాను సార్ ఉదయం సాయంత్రానికి జ్వరం అవి ఎట్లా ఉన్నాయి ఏంది ఒకసారి మీరు పిలిపించారా అని మమ్మల్ని అడగటంతో మేము ఇంటికి వచ్చి ఆ వాల్నట్స్ని తినటం వల్ల అది చేదు వచ్చి వాటి వల్ల పురుగులు చేదు రావటం అవి రావటం వల్ల మేము కనుక్కోలేక బాగుండం అని ఆసక్తి చేస్తాం అదేంటని చెప్పేసి ఇక్కడికి వచ్చి మరి రెండు ప్యాకెట్లు కొన్నాం ఆ రెండు ప్యాకెట్లు కొన్న తర్వాత పైన ఒక లేబుల్ వేసింది ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఆరు నెలలు ఆరు నెలలు అయినా కానీ బాగా అమ్ముదనే ఉన్నాం షాపు మాత్రం అమ్ముదనే ఉన్నాం ఏందని చెప్పి పైదేబుల్ చూస్తే ఇంకా దీనికి టైం ఉందంట అంటే ప్రజల ఆరోగ్యాలతో ఆడుతున్న వ్యాపారస్తుల్ని ఎండగొచ్చడం కోసమే అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం కన్జూమర్ కోర్టుకు కూడా తీసుకెళ్తాం ఇంటికి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి పైన స్టిక్కర్ ఏది సరే ఎంటనే ప్రశ్నించండి ప్రజలు పిల్లలు పచ్చి తెలియక డ్రై ఫ్రూట్స్ మనం పెట్టడం వలన వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొనేటప్పుడు ప్రతి ఒక్క వినియోగదారుడు బిల్లు అడగటం కూడా మంచిదే బిల్లు కనుక ఇవ్వని పక్షంలో ఇక ఇప్పుడు అధికారులు చెప్తున్నారు బిల్లు ఇవ్వకపోతే మాకు ఫోన్లు చేయనంట కాబట్టి ఆ ఫోన్ నెంబర్లు కూడా తీసుకొని ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా షాపుల ముందు ఈ కంజుమర్ కొనే కంజుమర్ మాత్రం కంపల్సరిగా బిల్లులు అడిగినట్లయితే వాళ్ళ బతుకులు వాళ్ళ బండారాలు బయటపడతాయని చెప్పేసి తెలియజేస్తూ దయచేసి కొనేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పైరీ డేట్ తీసుకోవాలి కోరుతున్నాను దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెల్ల పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును పెళ్ళిళ్ళు ఉపనయానాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్ కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచెల్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు భార్గవి హాస్పిటల్ చందమామ హాస్పిటల్ ఎదురు లైన్ డాక్టర్ ఎండి జనరల్ మెడిసిన్ బీపీ షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బీపీ షుగర్ నరములు పక్షవాతం గుండె వ్యాధులు జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ కామెర్ల లివర్ థైరాయిడ్ ఒబిసిటీ కడుపులో నొప్పి విరోచనలు కిడ్నీ వ్యాధులు రక్తహీనత కాళ్ళు వాపులు అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు ఇరవై గంటల ఎమర్జెన్సీ సేవలు ఐసీయూ అందుబాటులో కలవు పాయిజన్ కేసులు హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును ప్రతిరోజు వైద్య సేవలు అందించదురు డాక్టర్ కేపీ చారి ఎండి జనరల్ మెడిసిన్